హాయ్ అండి అందరికీ. ఈరోజు మసాలా దోశ చేస్తున్నాను. మైదా ఏమీ యూజ్ చేయకుండా మామూలుగా బియ్యం నానబెట్టి చేస్తున్నాను అనమాట. రెండు కప్పుల బియ్యము, రేషన్ బియ్యము, ఒక కప్పు మినపప్పు, అరకప్పు పచ్చిశనగపప్పు, ఒక స్పూను మెంతులు వేశాను. ఇలాగా నాలుగు గంటల సేపు నానబెట్టేసి పిండి గ్రైండర్లో వేసేసాను. పిండి తీసేస్తున్నాను. ఇంకా తీసేసి ఒక ఎనిమిది గంటల సేపు బాగా నానబెట్టాలి పిండి, అంటే పులియబెట్టాలన్నమాట. నైటు చేసేసుకుంటే ఉదయానికి చాలా బాగుంటుంది. చక్కగా ఇదిగో ఇలాగా మంచిగా నానిపోయింది. నానిపోయిన తర్వాత ఉదయం ఇలాగా పిండి తీసుకొని మంచిగా ఇలా కలిపేస్తున్నాను. ఇందులో ఒక కప్పు బియ్యం పిండి యాడ్ చేస్తున్నా. బియ్యం పిండి యాడ్ చేసేసి అలాగే ఉప్పు వేసేసి వాటర్ వేసి కలుపుతున్నాను అనమాట. దోశ బ్యాటర్ కలుపుకుంటాం కదా, ఆ విధంగా కలిపేస్తున్నాను. అంటే బియ్యం పిండితో చేస్తూ ఉంటాను కదా ఎప్పుడు నేను, అలాగే ఈరోజు ఈ విధంగా చేసి చూపిస్తున్నాను. ఇలా అయినా కూడా దోశలు పర్ఫెక్ట్గా వస్తాయి చూడండి. ఇది మరీ పల్చగా కలిపేసుకోకూడదు. దోశ బ్యాటర్ కంటే కొంచెం గట్టిగా ఉంటేనే మనకి మసాలా దోశ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఎందుకంటే క్రిస్పీగా రావటం కోసము, గట్టిగా రావడం కోసం అనమాట. అంటే దోశ ఎలా వంచితే అలా వంగిద్ది అనమాట. లేదంటే మెత్తగా స్పాంజీ దోశల్లాగా వచ్చేస్తాయి. బాగా పిండి కొంచెం పలచగా కలిపేసుకున్నాము అంటే గరిటతో అవ్వట్లేదు అని చెప్పి ఇంకా నేను చేయిబెట్టి కలిపేస్తున్నాను. చూసారు కదా, ఇలా కలుపుకోవాలన్నమాట. మరీ నీళ్ళగా కలిపేసుకోకూడదు పిండి. కలిపేసా. ఇప్పుడు ఆలు కర్రీ చేద్దామని మసాలా దోశ చేయాలి కదా, అందులోకి పోపు గింజలన్నీ యాడ్ చేస్తున్నా. ఆ తర్వాత కరివేపాకు, అలాగే కొన్ని ఉల్లిపాయలు, కొన్ని పచ్చిమిరకాయలు అన్నమాట. ఉల్లిపాయలు ఇలాగా పొడవుగా కోసేసుకొని ఫ్రై చేసేసుకోవడమే. ఫ్రై అయిపోయిన తర్వాత, సగం ఫ్రై అయిన తర్వాత ఆలు ఇలాగా ఉడకపెట్టి రెడీగా పెట్టేసుకున్నా. ఆలు కూడా ఇలాగ మ్యాష్ చేసి అందులో యాడ్ చేసేసి పసుపు, ఉప్పు యాడ్ చేస్తున్నా. ఇందులో పసుపు ఉప్పు అయితే వేసేసి ఇలాగ మంచిగా కలిపేసుకోవాలి. ఎందుకంటే ఆలు కదా సరిగ్గా కలవదు, మంచిగా కలుపుకోవాలన్నమాట.
మొత్తం కలిసేదాకా మంచిగా ఇలాగా కలిపేసుకోవాలి. చూసారా ఆలు ఎలా వచ్చిందో? ఆలు ఫ్రై చక్కగా వచ్చేసింది. ఒక్క నాలుగు నిమిషాల్లో అయిపోతుందండి ఇది. ఆలు ఉడకబెట్టి పెట్టుకోవాలి కానీ ఇలాగ పెనం కూడా పెట్టేశాను. పెనం పెట్టేసి కొంచెం వాటర్ చల్లి పెనం అయితే తుడిచేస్తా శుభ్రంగా. ఒక క్లాత్ తీసుకొని ఇలా తుడిచేసుకుంటే మనం దోశ వేసిన తర్వాత పర్ఫెక్ట్గా వస్తుంది. మీది నాన్ స్టిక్ అయితే అలా తుడవాల్సిన అవసరం లేదండి. ఇది ఇనప పెనం కాబట్టి అలా తుడుస్తున్నాను అనమాట. ఐరన్ కదా ఇది, అందుకని అలా తుడుస్తున్నాను. ఒక గరిటె పిండి అయితే తీసుకున్నా. ఇలాగా గరిటె పిండి తీసుకొని ఇలాగ దోశ అయితే చేసేసా. ఆలు కుర్మా కూడా దీని మీద పెట్టేస్తున్నా. ఇంకా దీని మీద ఎర్రకారం కూడా వేసుకోవచ్చు. ఈరోజైతే నేను యాడ్ చేయట్లేదు, ఇంకోసారి చేసి చూపిస్తాను. అంటే మామూలుగా ఉల్లి చట్నీ చేస్తాం కదా, అది కూడా ఇలాగ దోశ మీద వేసేసుకోవచ్చు అనమాట, బాగుంటుంది. ఓన్లీ ఆలు మాత్రమే వేసా ఈరోజు. పిండి కొంచెం ఇలా ఉండాలన్నమాట. ఇలా ఉంటేనే దోశ పర్ఫెక్ట్గా వస్తుంది. మరీ పలచగా చేసేసారు అంటే పిండి ఆలు పెట్టిన తర్వాత అది బయటకు వచ్చేస్తుంది అనమాట. ఆలు అందులో ఉండకుండా ఆలు బయటకు వచ్చేస్తూ ఉంటుంది. అందుకని చెప్పి నేను ఇలాగా కొంచెం పిండి గట్టిగానే కలిపాను ఈ విధంగా. మళ్ళీ ఇంకొక ఆలు దోశ అయితే రెడీ చేసేస్తున్నా. అలాగే మన దగ్గర మసాలా పౌడర్ ఉంటుంది కదా, దోశ మీద వేసే పౌడరు, అది కూడా యాడ్ చేసా. ఇందులోకి పల్లీ చట్నీ అయినా, టమాటా చట్నీ అయినా, అలాగే కొబ్బరి చట్నీ అయినా కూడా చాలా బాగుంటుంది. నేనైతే ఈరోజు పల్లీ చట్నీ చేసేసా. ఇంకొక దోశ కూడా వేద్దామని ఇంకో దోశ కూడా వేస్తున్నాను. చూసారా ఎంత పర్ఫెక్ట్గా తిరుగుతుందో గరిట. పిండి ఇలా ఉండాలన్నమాట, అప్పుడే మనకి కరకరలాడుతూ వస్తాయి దోశలు. మరీ ఎక్కువ ఆలు వేసుకున్నా కూడా అంత టేస్ట్ ఉండదు, పర్ఫెక్ట్గా వేసుకోవాలన్నమాట. కొందరు మా టిఫిన్ సెంటర్లో ఎక్కువ ఆలు పెట్టండి అని అడుగుతూ ఉంటారు, వాళ్ళకి అలా ఇష్టం అన్నమాట. కానీ ఇలా కొంచెం తక్కువ వేసుకుంటేనే దోశ టేస్టు ఇది అన్నీ తెలుస్తాయి అన్నమాట చక్కగా.
ఈ విధంగా మడత పెట్టా ఒకటి, బాగుంటుందని. క్లాత్ తీసుకొని చక్కగా ఇలాగ తుడిచేసుకోవాలండి. క్లాత్ తీసుకొని అప్పుడప్పుడు తుడుస్తుంటే కొంచెం దోశ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఈసారి అయితే ప్లెయిన్ దోశ చేస్తున్నాను. చూసారా పిండి అయితే ఎలా తిరుగుతుందో, చక్కగా ఎక్కడ ఆగకుండా తిరుగుతుందన్నమాట పిండి. ఇలా పిండి పర్ఫెక్ట్గా కలుపుకోవడం వల్ల పిండి అనేది బాగా వచ్చిందండి. ఇదిగో ప్లెయిన్ దోశ రెడీ చేసేసా. అలాగే మసాలా దోశ, పొడి దోశ కూడా రెడీ చేసేసాను అనమాట. ఎప్పుడు బియ్యం పిండితో చేస్తున్నాను కదండి, అలా కాకుండా ఇలా చేశాను అనమాట ఈరోజు. బియ్యము మినప్పప్పు కలిపి ఇలాగ గ్రైండర్లో వేసి చేసేసా. ఇవి కూడా పర్ఫెక్ట్గానే వచ్చాయండి, బాగా వచ్చినాయి అన్నమాట. అదే బియ్యం పిండి దోశలకైతే కనుక ఇలాగా పచ్చిశనగపప్పు అవన్నీ ఏమీ యాడ్ చేయనండి. ఏమీ యాడ్ చేయకుండానే చక్కటి కలర్ వస్తుంది ఆ పిండితో చేస్తే. మామూలుగా మేము టిఫిన్ సెంటర్లో చేస్తూ ఉంటాం కదా, అలా అన్నమాట. మేము టిఫిన్ సెంటర్లో ఈ పచ్చి శనగపప్పు, ఈ శనగపిండి అవన్నీ యూజ్ చేయమండి. కొన్ని టిఫిన్ సెంటర్లో శనగపిండి కూడా యూజ్ చేస్తున్నారు దోశల్లో. కొందరు మా పిల్లలు చట్నీ తినకూడదని ప్లెయిన్ దోశ తీసుకువెళ్తూ ఉంటారు, అందుకని నేను శనగపప్పు యాడ్ చేయను.
Me, where you I will be.